హలో అందరికీ, welcome back to my channel DIL cooking and tips. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ అడ్వాన్స్డ్గా రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మన ఛానల్లో రాఖీ పండుగ స్పెషల్ ఏంటనుకుంటున్నారు? బెల్లంతో minapasunnundalu. పెద్దగా కష్టపడకుండా కేవలం 10 నిమిషాల్లో చేసుకునే ఏదైనా హెల్దీ స్వీట్ ఉందా అంటే అది సున్నుండలు మాత్రమే. స్వీట్ షాప్స్లో చాలా కాస్ట్తో దొరికే ఈ సున్నుండల్ని అచ్చంగా స్వీట్ షాప్లోనే కొన్నామా అన్నంత రుచిగా జస్ట్ 10 నిమిషాల్లో తయారు చేసిద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక ప్యాన్ తీసుకున్నాను. తర్వాత ఈ ప్యాన్లోకి ఒక కప్పుతో 2 కప్పుల దాకా మినప్పప్పుని తీసుకుంటున్నాను. సో ఈ మినప్పప్పు క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కిలో అనమాట. సో మీరు ఇక్కడ మినప్పప్పుని కప్పులతో కొలుచుకొనైనా తీసుకోవచ్చు, లేదంటే కాల్ కిలో, లేదంటే హాఫ్ కిలో అని ఇలా కిలోల కొద్దిగా కూడా కొలుచుకొని తీసుకోవచ్చు. తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ మినప్పప్పు మొత్తం కూడా బాగా ఎర్రగా వేపుకోవాలండి. సో చక్కగా ఎక్కడా కూడా ఇలా ఆపకుండా బాగా ఇలా కలుపుకుంటూ ఎర్రగా వేపుకోవాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మినప్పప్పు ఈ విధంగా వేగితే సరిపోతుంది. సో ఇలా ఈ మినపప్పు వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. సో ఇలా బియ్యం వేసుకున్న తర్వాత కూడా 1 నిమిషం పాటు వేపండి, ఎక్కువసేపు వేపాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మినపప్పులో వేడి ఉంటుంది కదా, సో దాని వలన బియ్యం ఆటోమేటిక్గా చక్కగా డ్రై రోస్ట్ అయిపోతుందనమాట. సో మీరు ఇక్కడ చక్కగా ఇవన్నీ వేపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే చక్కగా బాగా కంప్లీట్గా చల్లగా అయిపోతుంది. సో ఇలా కంప్లీట్గా చల్లగా అయిన ఈ మినప్పప్పుని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి సరిపడినంత మినప్పప్పుని వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా అసలు బరక బరకగా ఉండకూడదండి. ఒకవేళ మీకు మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవడం రావడం లేదు అనుకుంటే మీరు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా స్ట్రైనర్ సహాయంతో స్ట్రైన్ చేసుకుంటే సరిపోతుంది మనకు. తర్వాత మనం ఇక్కడ పౌడర్లా చేసుకున్న ఈ మినప్పప్పు పిండి మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పుని కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా బెల్లం తరుగుని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని ఇలా ఈ బెల్లం మొత్తం కూడా ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా చేత్తో బాగా స్మాష్ చేస్తున్నట్లుగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వలన బెల్లం మొత్తం కూడా సున్ని పిండిలో బాగా కలిసిపోతుందండి. తర్వాత మనం ముందుగా మినప్పప్పుని గ్రైండ్ చేసుకున్నాం కదా, సో అదే జార్ తీసుకొని ఇందులోకి తగినంత అంటే సరిపడినంత సున్ని పిండిని వేసుకొని తిరిగి మెత్తని పౌడర్ లాగా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇలా గ్రైండ్ చేసుకోవడం వలన బెల్లం కూడా బాగా ఈ సున్ని పిండిలో కలిసిపోతుంది. ఆ తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా సున్ని పిండిని తీసుకొని మీ అరచేతిలో వేసుకుని టేస్ట్ చూడండి, తీపి సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు తీపి కనుక సరిగ్గా సరిపోకపోతే ఈ టైంలో ఇంకాస్త బెల్లం తరుగుని యాడ్ చేసుకొని తిరిగి గ్రైండ్ చేసుకోవచ్చు.
ఇలా గ్రైండ్ చేసుకున్న సున్నిపిండి మొత్తాన్ని కూడా ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎక్కడైనా ఏవైనా బెల్లం తరుగు ఉండలేమన్నా ఉన్నాయేమో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం ఇంకా మినపప్పుని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక ఫుల్ కప్పు నెయ్యిని కూడా తీసుకోవాలి. సో ఈ నెయ్యి బాగా వేడి వేడిగా ఉండాలండి, చల్లగా అస్సలు ఉండకూడదు, అలానే గోరువెచ్చగా కూడా ఉండకూడదు, కొంచెం వేడిగానే ఉండాలి. ఇలా ఈ నెయ్యిని కొద్ది కొద్దిగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ సున్నిపిండిలోకి వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. సో ఇలా బాగా వేసుకున్న తర్వాత మొత్తం నెయ్యి అంతా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా లడ్డూల్లాగా ఉండలు చుట్టేసుకుంటే మనకు సున్నుండలు రెడీ. మనకు నచ్చిన సైజుల్లో పెద్దగా కానీ చిన్నగా కానీ ఇలా సున్నుండల్ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలాగే రెడీ చేసి పెట్టుకున్న అన్ని సున్నుండల్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఆ తర్వాత వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసేశారు కదా, చాలా ఈజీగా బెల్లం సున్నుండల్ని అచ్చంగా స్వీట్ షాప్స్లలో ఏ టేస్ట్తో అయితే దొరుకుతాయో అదే టేస్ట్తో ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ రాఖీ పండుగకి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీ అన్నా తమ్ముళ్లకు అండ్ అలాగే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా సర్ప్రైజ్ చేయండి. అలాగే నేను చూపించిన ఈ కొలతల్లో కనుక మినప సున్నుండల్ని చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And once again happy Rakhi.